హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి పచ్చి కొబ్బరి మరియు బెల్లంతో ఆరోగ్యవంతమైన బలమైన లడ్డూలు ఎలా చేయాలో చూడండి. ఈ లడ్డూలు మనం పాటించాల్సిన చిన్న చిన్న టిప్స్ పాటించి ఈజీగా చేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరి లడ్డూలు అనేవి మనం ఎక్కువ పూజలు చేసినప్పుడు కొబ్బరి కొడతాం కదండి, ఆ కొబ్బరి మనకు ఇంట్లో మిగిలిపోతుంది. ఆ మిగిలిపోయిన కొబ్బరితో మనం వేస్ట్గా ఒక్కొక్కసారి వేస్ట్ కూడా చేసేస్తాము. అలా చేసేయకుండా ఇలా హెల్దీ లడ్డూను ఎలా చేసుకోవాలో చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి పొయ్యి పైన ఒక కడాయిని ఉంచుకోవాలి. ఈ కడాయిలో తడి లేకుండా చూసుకొని అందులో ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి అనేది మనము క్వాంటిటీ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి బాదం పప్పులను ఒక పది పన్నెండు తీసుకొని నిలువుగా కట్ చేసి ఈ విధంగా వేయించుకోవాలి. మనం పొయ్యి అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఏ డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నా వాటి లోపలి వరకు వేగి మనకు టేస్ట్ అనేది మరింత బాగా ఉంటుంది. తర్వాత బాదం పప్పులను తీసేసి ఒక పది పదిహేను జీడిపప్పులను కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెడితే అవి కరెక్ట్గా వేగకుండా టేస్ట్ అనేది కరెక్ట్గా రాదు, కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. తర్వాత జీడిపప్పులను కూడా తీసేసి ఒక పది పదిహేను కిస్మిస్లను కూడా వేసి వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకోము, వీటికి బదులు ఏవైనా వేసుకోవాలి అని అనుకుంటే పల్లీలు కానీ నువ్వులు కానీ వేయించి వేసుకోవాలి. తర్వాత మనం దేవుడి దగ్గర కానీ బయట కానీ కొట్టిన కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, ఆ కొబ్బరి చిప్పలలోని కొబ్బరి ఈ విధంగా తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కల కొలత అనేది ఒక మూడు కప్పులు తీసుకోవాలి. దగ్గర తక్కువ క్వాంటిటీ ఉంటే తక్కువైనా తీసుకోవచ్చు, ఎక్కువ క్వాంటిటీ ఉంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నా ఒక నాలుగు కప్పులు తీసుకుంటే రెండు కప్పుల బెల్లము, మూడు కప్పులు తీసుకుంటే ఒకటిన్నర బెల్లం వేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి ముక్కలను మూడు కప్పులు వేసుకొని ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొబ్బరి పొడి ఈ విధంగా వచ్చింది మనకి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఇందులోకి కావలసిన బెల్లాన్ని కూడా ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. అక్కడ నేను కొబ్బరి ముక్కలు ఒక మూడు కప్పులు తీసుకున్నాను కదా, ఇందులోకి ఒకటిన్నర బెల్లం తురుము వేసుకోవాలి. ఈ బెల్లం తురుములో ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ లేదా ఒక టీ గ్లాసులో హాఫ్ వాటర్ వేసుకొని పొయ్యి పైన మీడియం ఫ్లేమ్లో పెట్టి కరిగించాలి. బెల్లం కరిగించడం అనే ప్రాసెస్ దేనికంటే ఇందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ని మనం వడపోయడానికి మాత్రమే. ఇక్కడ ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, కొన్ని వాటర్ మాత్రమే వేసుకొని ఈ విధంగా కరిగించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దీన్ని వడకట్టుకోవాలి. చూడండి, ఇక్కడ బెల్లం కరిగిపోయింది.
ఈ గిన్నెని పక్కన ఉంచేసుకొని ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ వేయించిన కడాయిలోకి అందులో కొంచెం నెయ్యి ఉంది కదా, అందులోనే ఇందాక వేసుకున్న కొబ్బరి తురుమును వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు ఈ కొబ్బరి తురుమును వేయించుకోవాలి. కొబ్బరి తురుము వేయించుకున్న తర్వాత మనం ఇందాక చేసిన బెల్లం పానకాన్ని ఇందులోకి వడపోసుకోవాలి. ఇందులో ఏవైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అందులో ఆ జాలిలోకి వెళ్ళిపోతాయి. ఈ విధంగా వడపోసుకుంటే మనకి రాళ్ళు అవి రాకుండా ఉంటాయి. తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుతూ అడుగంటకుండా స్లోగా వేయించుకోవాలి. ఈ బెల్లం పానకం అనేది దగ్గరికి అయ్యి మనకి కొబ్బరి అనేది ఈ విధంగా వస్తుంది. అప్పటి వరకు వేయించుకోవాలి. అంటే ఇదంతా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి. అప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. ఇది స్లోగా కలుపుతూ ఉండాలి. మనము సైడ్కి కూర్చుంటే ఇదంతా అడుగంటిపోతుంది. చూడండి, ఈ విధంగా వేగే వరకు వేయిస్తూనే ఉండాలి. ఇలా వేయించుకోవడం అనేది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇలా రౌండ్గా కడితే ఉండలు కడితే ఉండలాగా రావాలి. ఇలా వచ్చినప్పుడే మనకు కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా కుదిరినట్టు. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బాండిని కిందికి దించేసి ఇది మొత్తం చల్లారక ముందే గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూల్లా చుట్టేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. మనం ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను ఈ విధంగా కచ్చా పక్కాగా ఒక రోటిలో వేసుకొని దంచుకోవాలి. లేదంటే మిక్సీలో లైట్గా మిక్సీ వేసుకున్నా పర్లేదు. మనకి తింటుంటే ఆ డ్రై ఫ్రూట్స్ అనేవి పంటికి తగిలి టేస్ట్ అనేది బాగా ఉంటుంది కాబట్టి మనం కచ్చా పక్కాగానే వేసుకోవాలి. తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని లడ్డూలు చుట్టేసుకుంటే అంతే, కొబ్బరి లడ్డూలు రెడీ. మీరు కూడా ఒకసారి ఈ లడ్డూలను ట్రై చేసి చూడండి. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చాయో. ఈ జ్యూసీ జ్యూసీ కన్సిస్టెన్సీ రావాలి అంటే మీరు బెల్లం కరెక్ట్గా వేసుకోవాలి. ప్లస్ పచ్చి కొబ్బరిని ఫ్రెష్దే చేసుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు స్టోర్ చేసి ఈ లడ్డూలను ట్రై చేస్తే పర్ఫెక్ట్గా రావండి. ఈ చిన్న టిప్స్ పాటించి మీరు కూడా కొబ్బరి లడ్డూలను చేసుకోండి. ఒకసారి చేసుకున్న తర్వాత ఇవి ఏ విధంగా వచ్చాయి అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి.